ఎవరి పార్టీని వాళ్ళు గౌరవించాలి, అభిమానించాలి. మరి మాజీ ఎమ్మెల్యేలు సైతం ఆల్మోస్ట్ అభ్యర్థులుగా ప్రకటించుకొని కూడా వాళ్ళ పేర్లు తీసేసిన వాళ్ళు జగనన్న బస్సు యాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏ ఏ జిల్లాల్లో అయితే బస్సు యాత్ర మొదలు పెడుతున్నారో ఆ జిల్లాల్లో కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, అసంతృప్తిగా ఉన్న నాయకులు కానివ్వండి, సంతృప్తిగా ఉన్న నాయకులు కానివ్వండి, అందరూ కూడా మరి మేము సైతం సిద్ధమన్న కార్యక్రమంలో అందరూ కూడా వచ్చి జగనన్న చేత జెండా కండువలు కప్పించుకుంటున్నారు. మరి లోకల్గా చూస్తే కూడా ఇందాక మీరు అన్నట్టుగా మాగుంట గారు కానివ్వండి, నిన్నటి వరకు కూడా మన పార్టీలోనే ఉన్నారు. ఒక్క రెండు మూడు రోజుల్లో అట్లా అయితే పోదు. కాకపోతే పెద్దవారు వాళ్ళు వాళ్ళ పార్టీలకి ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి అనుగుణంగా ఉండాలి, మాట్లాడాలి, ఆ పార్టీని గౌరవించాలి. కుటుంబంతో సమానం పార్టీలు అంటే అట్లానే మేము కూడా మాకు నమ్మకం, విశ్వసనీయతకి మారుపేరు రాష్ట్రానికి జగనన్న అయితే మా ప్రకాశం జిల్లాకి వాసన్న అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, దానికి మించింది లేదని కూడా మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.